భానుమతి మైత్రి వాళ్ళిద్దరూ కూడా మైత్రి వాళ్ళ ఇంట్లో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆదికేశవ వాళ్ళ చెల్లెల్ని కలవడానికి అని చెప్పి అక్కడికి వస్తాడు. ఇక వాళ్ళ చెల్లెలు కీర్తనతో అక్కడ మాట్లాడుతూ ఉంటే ఇంతలో అది చూసి మైత్రి అయితే ఇలా గట్టిగా అంటూ ఉంటుంది, భైరవ ఏంట్రా నీ పెళ్ళానికి నా చెప్పులు కుట్టించుకుని రమ్మని చెప్పాను కదా, ఏంటి ఇంకా రాలేదని చెప్పి గట్టిగా అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మైత్రి చెప్పులు నా చెల్లెలు కుట్టించడానికి వెళ్ళిందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మైత్రి ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా నేను ఇచ్చి చాలాసేపు అయింది, అయినా సరే నీ పెళ్ళానికి నా చెప్పంటే ఖాతరు లేదా, లేదా నా మాట అంటే ఖాతరు లేదా, నా చెప్పులు కుట్టించడానికి వెళ్ళి ఇంకా రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే కీర్తన కూడా ఒక్కసారిగా వాళ్ళ అన్నయ్యని చూసి భయపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ అయితే పిడికిలు బిగించి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న భాను మైత్రి అలా మాట్లాడుకుంటూ ఉంటే అది చూసి ఆదికేశవ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఒక్కసారిగా గట్టిగా భాను అంటూ గట్టిగా కేకలు వేస్తాడు. దాంతో అక్కడ ఉన్న భానుమతి మైత్రి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడతారు. ఇక ఆదికేశవ అయితే చాలా కోపంగా లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసి భాను అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇక ఆదికేశవ మమ్మల్ని ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి మైత్రి కూడా భయపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.